ఓం సాయి. అందరికీ నమస్కారం అండి. హృదయార్చన ఛానల్కు స్వాగతం. బాబా డెబ్బై రెండు గంటల సేపు సమాధి స్థితి పొందారు. జనన మరణ దుఃఖములకు అతీతంగా ఉన్న యోగీశ్వరుడు బాబా అని మన ఊహకందుతుంది. బాబా వెలసిన షిరిడి ఒక పవిత్రమైన యాత్రాస్థలం. షిరిడి ప్రజలు, యాత్రికులు కడు పుణ్యాత్ములు. ఆ పరమ యోగి పుంగవుని శుభనామం భోగ మోక్ష ప్రదాయకమైన మంత్రరాజం. యోగములన్నా భోగములన్నా బాబాకు ఏవగింపు, వాటి వంక కన్నెత్తి చూసేవారు కాదు. శ్రీ ఉపాసనీ మహారాజును యోగి పుంగవునిగా బాబా తీర్చిదిద్దారు. ఉపాసనీ బాబా జీవిత చరిత్ర ప్రతి ఒక్కరూ పఠింపదగినది. బాబా సమాధి స్థితి ఎందున్న సమయంలో బాబా ఆ స్థితిని పొందటం లోకక్షేమం కోసమని మహాల్సాపతి ఎలా దృఢ విశ్వాసంతో నమ్మి సేవించాడో, అలాగే బాబా మహాసమాధి స్థితి పొందిన ప్రతి సాయి భక్తులు మహాల్సాపతిలానే బాబా నేటి కలియుగపు మానవుని కంటికి కనిపించకుండా ఉండటానికి కనుమరుగైనారని చిత్తశుద్ధితో అచంచల విశ్వాసంతో నెరనమ్మి సేవిస్తూనే ఉన్నారు. నేడు సర్వ కార్యములను సమర్థవంతంగా నడుపుతూ తన సలహాను కాని సహాయమును కాని కోరిన వెంటనే ప్రసాదించడం కరుణా సముద్రుడైన బాబాకే చెల్లుతుంది. బాబా సర్వాంతర్యామి, త్రిగుణాతీతుడు, త్రిమూర్తి స్వరూపుడు, ఆశ్రిత పోషకుడు, దీన మందారుడు. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.